నమస్తే, నేను మధు. గీతం వర్సిటీ గురించి జగన్మోహన్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు ఒక సోషల్ మీడియా ఖాతాలో. అయితే అటువంటి వ్యాఖ్యలు తగవు అంటూ ఎంపీ శ్రీభరత్ అయితే వ్యాఖ్యానించడం జరిగింది. అసలు జగన్మోహన్ రెడ్డి ఎటువంటి వ్యాఖ్యలు చేశారు, దీనికి ఆన్సర్ గా శ్రీభరత్ ఎటువంటి ఆన్సర్ ఇచ్చారు, ఈరోజు మనం తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు డివిఎస్ గారు. వారిని అడిగి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే
సార్, Gitam University భూముల గురించి జగన్మోహన్ రెడ్డి ఎటువంటి వ్యాఖ్యలు చేశారు సార్?
Gitam University అంటే Gandhi Institute of Technology and Management.
అవును.
అంటే గాంధీ ఆదర్శాల మేరకు పెట్టుకున్నటువంటి విద్యా సంస్థ. ఎంవివిఎస్ మూర్తి గారు. అక్కడ ఒక పెద్ద మహాత్మా గాంధీ లైబ్రరీ ఒకటి ఉంటుంది, గాంధీ లిటరేచర్ అంతా ఉంటుంది.
అవును.
అంటే నలభై ఆరేళ్ల క్రితం పెట్టారు మూడు రాష్ట్రాల్లో, కర్ణాటక లేకపోతే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్.
అవును.
దగ్గర దగ్గర పది పదిహేను వేల మంది విద్యార్థులు ప్రతి సంవత్సరం. ఇప్పటికి ఒక లక్ష మంది బయటకు వచ్చి ఉంటారు. అత్యున్నత విద్యా సంస్థ ఇవాళ ఉత్తరాంధ్రలో, మరి విశాఖపట్నంలో ఎంతమందికి ఉపాధి కల్పిస్తుంది? ఇప్పుడు వాళ్ళు ఏదైనా తప్పు చేస్తే నిలదీయండి. ఇప్పుడు తెలంగాణలో వాళ్ళు ఏదో కరెంటు బాకీలు ఏవో ఉన్నాయన్నారు, కరెంటు బాకీలు కట్టమని ఒత్తిడి చేశారు, వాళ్ళు కట్టుకుంటారు, అది వేరే విషయం.
అవును.
ఇట్లా ఇవేమన్నా ఉంటే మీరు నిలదీయాలి. కానీ ఇప్పుడు వాళ్ళకి ఆ యాభై నాలుగు ఎకరాల భూములు గత ప్రభుత్వం ఇచ్చింది, జగన్మోహన్ రెడ్డి ఆపాడు, రద్దు చేయించాడు. నీ క్యాండిడేట్ని ఓడించారు అక్కడ ప్రజలు, ఆయన గెలిపించారు. అంటే ప్రజా తీర్పు ఎవరికి ఆమోదం? గీతం వర్సిటీ చైర్మన్ని అక్కడ ఎంపీగా గెలిపించుకున్నారంటే ప్రజలందరూ శ్రీభరత్ని ఎందుకు గెలిపించుకున్నారు? గీతం చేసిన సేవలకే కదా.
అవును.
అంటే విద్యా సేవలు చేసినటువంటి సంస్థకి యాభై నాలుగు ఎకరాలు ఉచితంగా ఏమి ఇవ్వటంలా. అక్కడ జీవీఎంసీ తీర్మానం ఏదో చేసిందమ్మా, అది గతంలో ఇచ్చిన భూములు రద్దు చేశారు జగన్మోహన్ రెడ్డి, వాటిని పునరుద్ధరిస్తున్నారు, ప్రజా తీర్పు ప్రకారం చేస్తున్నారు. బాధితులు వాళ్ళు,
అవును.
జగన్ బాధితులు. ఇవాళ ఇది బాధితుల ప్రభుత్వం, బాధితులకు జరుగుతున్న న్యాయం. ఆయన ఒక ఆయన ఉన్నారు, రిటైర్డ్ ఐఏఎస్ ఈఏఎస్ శర్మ గారు, లేఖలు రాస్తారు. జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో ఆయన ఏనాడు ఒక లేఖ రాయల. ఋషికొండ మరి ప్యాలెస్ విధ్వంసం అక్కడ కొట్టేసి అక్కడ మొత్తం పర్యావరణాన్ని విధ్వంసం చేస్తే ఏమయ్యారు ఈ శర్మ గారు?
ప్యాలెస్.
అక్కడ మరి నలభై వేల ఎకరాలు భూ కబ్జాలకు పాల్పడ్డారు.
వైవి సుబ్బారెడ్డి, విజయసాయిరెడ్డి, గుడివాడ అమర్నాథ్, అనకాపల్లి ప్రాథమిక సహకార సంఘంలో స్కాములు, పదివేల ఎకరాలు కబ్జాలు, లేఖలు రాశారా? ఇప్పుడు ఎందుకు మరి ఆయన లేఖలు రాస్తున్నారు? అసలు ఎవరి దగ్గర ఉంది శర్మ గారి లెటర్ ప్యాడు? జగన్మోహన్ రెడ్డికి ఇచ్చేశాడా? ఆయన సంతకాలు పెట్టి ఖాళీ లెటర్ ప్యాడ్లు ఇచ్చారా? ఇప్పుడు గీతం యూనివర్సిటీ ఇవాళ ప్రజలు ఏం కోరుకుంటున్నారు? దానికి ఇవ్వద్దని కోరుకుంటున్నారా, ఇవ్వమని కోరుకుంటున్నారా?
ఇవ్వాలని కోరుకుంటారు. ఎందుకంటే అది విద్యను అందిస్తుంది సార్. ఎంతో మంది విద్యార్థులు అక్కడ ఉంటారు. సో ఇంతమంది విద్యార్థులకు విద్యను అందిస్తున్న యూనివర్సిటీకి భూములు ఇవ్వడంలో తప్పేముంది సార్? మరి జగన్మోహన్ రెడ్డి ఎందుకు సార్ ఇంత ఆపోజిట్ అవుతున్నారు గీతం యూనివర్సిటీకి?
ఉత్తరాంధ్రలో ముప్పై రెండు సీట్లు ఉంటాయమ్మా.
ఓకే,
జగన్మోహన్ రెడ్డి ఎన్ని గెలిచాడు? రెండు.
అవును,
ముప్పై సీట్లలో ఓడిపోవటానికి కారణం ఈ కక్షే కదా. ఆ రోజు గీతం విద్యా సంస్థల పైన నువ్వు చేసినటువంటి అరాచకం, మొత్తం ప్రహరీ గోడలు కూలగొట్టించావు, బిల్డింగులు కూలగొట్టించావు. అయ్యన్న పాత్రుడి ఇల్లు మనం చూసాం, ఆయన అసలు ఎలా వందల మంది పోలీసులు ఆయన ఇంటి మీదకు పంపించారు.
అవును, హింసించారు. అవును అవును,
చింతకాయల విజయ్,
కొడుకు,
ఐదేళ్ల పాప, నాలుగేళ్ల పాపను, ఆ అమ్మాయిని చిన్న పసిబిడ్డను వేధించారు, మీ నాన్న ఎక్కడా అని చెప్పి. దానికి కదా ప్రజలందరూ తిరగబడి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి పార్టీని అసలు రూట్ అవుట్ చేశారే. ఇంకా నీలో మార్పు రాకపోతే నిజంగా గీ గతంలో మనం చూసాం, ఇది ఒక్కటే కాదు. ఏది జైతీపురం కృష్ణా జిల్లాలో అక్కడ మామూలుగా ఎంబీటీ వాళ్ళదేదో ఒక సంస్థ ఉంటుంది, ఇది భరత్ వాళ్ళ నాన్నాళ్ళు పెట్టుకున్నటువంటిది. దానికి రాజశేఖర రెడ్డి హయాంలో భూములు ఇచ్చారు.
ఓకే
కిరణ్ కుమార్ రెడ్డి ఆమోదించాడు.
ఓకే
ఒక నాలుగు వందల యాభై ఎకరాలు అక్కడేదో పరిశ్రమ పెట్టడానికి భరత్ వాళ్ళ ఫాదర్కి భూములు ఇస్తే అవి రద్దు చేశాడు. ఇప్పుడు భరత్ బాలకృష్ణ అల్లుడు ఎప్పుడయ్యాడు? లోకేష్ తోడల్లుడు ఎప్పుడయ్యాడు? అంతకుముందు ఇచ్చిన భూ కేటాయింపులను మీరు రద్దు చేయటం ఏంటి? దీనికి అసలు చంద్రబాబుతో చుట్టరికం ఏంటి అసలు? అంటే చంద్రబాబు పైన కక్ష, లోకేష్ పైన కక్ష, భరత్ని ప్రతీకారం తీర్చుకుంటారా? ఇప్పుడు ఒకటి ఏది ఇవాళ అతను స్టేట్మెంట్ ఇచ్చారు, మీరే చెప్పారు ఇంట్రోలో, శ్రీభరత్ ఏదో స్టేట్మెంట్ ఇచ్చాడు, నాకు ఉచితంగా అవసరం లేదు, ఆ డబ్బు ఎంతో చెప్తే మేము కట్టుకుంటాం.
అవును, ఎంపీ, అవును అవును అవును.
ఏం చేస్తారు ఇప్పుడు? ఇప్పుడు ఇప్పుడు నోళ్ళు మూతలు పడతాయా?
కానీ విద్యకు భూములు ఇవ్వరు. కానీ గత వైసీపీ హయాంలో విశాఖలో చర్చికి ప్రసంగాల కంటే వైద్యం పేరుతో భూములు ఇచ్చారు. కానీ అక్కడ నడుస్తుంది ఏంటంటే ఈ ప్రసంగాలు, చర్చిలు నడుస్తున్నాయి. ఎవరో కాదు, స్వయంగా జగన్మోహన్ రెడ్డి మేనత్త వెళ్ళి అక్కడ ప్రసంగించడం కూడా జరుగుతుంది. మరి ఇటువంటి వాటికి భూములు ఇచ్చినప్పుడు విద్యకు భూములు ఇస్తే తప్పేముంది సార్?
మొత్తం కబ్జాలే కదా. సాయిరెడ్డి కూతురు నేహారెడ్డి అసలు కొండ కొండ రాసి ఇచ్చారు కదా.
అవును
ఇప్పుడు తర్లువాడలో ఒక కొండ రెండు వందల యాభై కోట్లు విలువైనటువంటిది, ఆమె ఏదో అక్కడ యూనివర్సిటీ పెడతానంటే ఎట్లా రాసి ఇస్తారు?
అవును
హైకోర్టు మొన్న అక్షంతలు వేసింది, మొత్తం కూలగొట్టమంది. అక్కడేంటి ఆ సిఆర్జెడ్ నిబంధనలు ఉల్లంఘించి బీచ్లో కట్టుబడులు చేశారు.
నేహారెడ్డి కట్టిన కట్టుబడులు కూల్చేసి పునాదులతో సహా పెకిలించేసి ఆ డబ్బు వాళ్ళ దగ్గర వసూలు చేయమని కట్టారు. అంటే ఇప్పుడు ఇవాళ ప్రజలు మర్చిపోతారా ఇవన్నీ కూడా? ఋషికొండని నువ్వు ఆ రోజు ధ్వంసం చేసావే, ఏమైంది ఆ ప్యాలెస్? ఎవరన్నా ఉండటానికి ఉపయోగం ఉందా? ఐదు వందల కోట్ల రూపాయలు అంటే ఒక నిరర్ధక ఆస్తి నువ్వు సృష్టించింది. ఇది గీతం. వేలాది మంది విద్యార్థులు, మరి లక్ష మంది బయటకు వచ్చారంటే మానవ వనరులు ఇవాళ స్కిల్డ్. అంటే ఇతను ఏం చేస్తున్నాడు అసలు? ఇది ఈ కక్షలు ఈ పగలు వదులుకోడా? అంటే మళ్ళా పగ ప్రతీకారమే నన్ను మళ్ళా బతికిస్తుంది అనుకుంటున్నాడా? ఇప్పుడు శ్రీభరత్ నాకు అసలు ఊరికే అవసరం లేదు, నేను కొనుక్కుంటానన్నాడు.
అవును అవును
అది మళ్ళా ఐదు వేల కోట్ల ఆస్తి అంటారు,
అవును
పదిహేను వందల కోట్ల విలువైన ఆస్తి అంటాడు శర్మ గారు. అసలు అది మొత్తం చూసుకున్నా కానీ వెయ్యి కోట్లు కూడా ఉండదు.
రెండు.
అది రేట్ ఎంతో చెప్పండి, నేను కొనుక్కుంటానన్నాడు. చెప్తాడా జగన్మోహన్ రెడ్డి?
సో ఏదేమైనా సరే ఇప్పుడు శ్రీభరత్ ఇచ్చినటువంటి వ్యాఖ్యలు మాత్రం దుమారం రేపుతున్నాయి. మరి జగన్ దీనికి కౌంటర్ ఇస్తారా, లేదంటే చేసింది తప్పు అని సమర్థించుకుంటారా? వెయిట్ చేసి చూడాల్సిందే. Thank you so much. Thank you sir.
నమస్తే.